నమస్కారం అండి. అన్నా
ఎట్లా ఉంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ఐడియా ఉంది కదా?
మల్కాజ్గిరియా?
మల్కాజ్గిరి ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టిర్రు.
ఐదా
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి. తెలుసా వీళ్ళు?
మన అంత గుర్తులేదన్న వాళ్ళ పేర్లు నాకు.
గుర్తులేదు.
లేదు లేదు.
బీజేపీ నుంచి ఈటల రాజేందర్
ఈటల రాజేందర్ అంటే ఆయన ఉద్యమకారుడు. ఆయన ఆయన ఎవరైనా చిన్న పిల్లగాడి నుంచి ఎనభై ఏళ్ళ ముసలి గారు గుర్తుపడతారు అంతే.
గుర్తుపడతారు. సరే, ఎట్లా ఉంది, ఏమనుకుంటారు?
ఏ మేము మల్కాజ్గిరిలో ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మెజార్టీతో గెలుస్తామన్న పక్కా.
ఏంది అంటే మేమంటే నువ్వు నువ్వా?
ఐదు నుంచి ఆరు లక్షలు. ఈటల రాజేందర్ గారు.
ఈటల రాజేందర్? ఈటల రాజేందర్ హుజురాల గెలవాల గిరాని గెలుస్తాడా?
అరే హుజురాబాద్ వేరన్నా, హుజురాబాద్లో సస్తా సంపుతా భార్య పిల్లలు అందరు కలిసిపోయి సస్తం బతుకుతామంటే పాపం పోని బతు చచ్చిపోతా అంటుంది కదా అని వేసి రోడ్లు.
కౌశిక్ రెడ్డికి భార్య పిల్లలతో చచ్చిపోతా గెలుస్తానేమో శివయాత్ర విజయయాత్ర శివయాత్ర రమ్మన్నాడు, అట్లా గెలిచిండు.
చచ్చిపోతా లేకుంటే శవయాత్ర, లేకుంటే రథ విజయయాత్ర, లేకుంటే శవయాత్ర. అది చాలా చెప్పన్నా. ఇక ఈటల రాజేందర్ గురించి వాళ్ళు క్యాండిడేట్లు కాదు, మా ఈటల అన్నకు సరిపోరు. ఇక ఆ మాట ముచ్చట వదిలేయండి, ఇది రాసుకోండి. మల్కాజ్గిరి నాలుగు వందల సీట్లలో ఫస్ట్ సీటు మల్కాజ్గిరి.
కాదు కాదు కాదు, అసలు బీజేపీకి ఇక్కడ క్యాడరే లేదు, ఏం లేదని చెప్పి మాజీ మంత్రి మల్లారెడ్డి అంటాను
క్యాడర్ లేదు మాకు మల్కాజ్గిరిలా. నీ భద్రారెడ్డిని ఎందుకు నిలవట్లే?
అంటాను.
ఎందుకు నిలవట్లే? భయపడినావు ఎందుకు? భద్రారెడ్డి రిటర్న్ తీసుకుపోయినావు ఎందుకు కేసీఆర్ దగ్గర?
మల్లారెడ్డి కొడుక
మళ్ళా ఎందుకు భయపడ్డావు? నీళ్ళు దించేది ఉండే ఈటల ముందట సూపర్తుంది, బట్టలు ఇప్పుతుండే ఈటల రాజేందర్ అన్న అంతే, బట్టలు ఇప్పుతుండే ఈటల రాజేందర్ ఒక్కొక్కరివి.
ఈటల రాజేందర్ చూసి భయపడ్డా? మీకు ఉందా మందిగా అంటాడుగా.
మా క్యాడర్ లేదా? రమ్మన్ రమ్మను. నిన్న వరంగల్లో బీఆర్ఎస్ నుంచి కడెం సిఆర్ వాయ్ కావ్యావాయ్ నాకు వద్దు మీ సీట్ దండం వద్దు, మీ బీఆర్ఎస్ వద్దు, మీరు వద్దు దెక్కపోతారు. ఇక అనొద్దు ఆ మాట. కానీ నువ్వు మా క్యాడర్ లేదా? మా క్యాడర్ లేదా? మా క్యాడర్ లేదంటావా? నువ్వు పోయి ఢిల్లీకి పోయి కాలు మగ్గే ఏళ్ళు మగ్గే నువ్వు వద్దు నాయన, నీ నీ సోపతే వద్దు మాకు అన్నాం మేము.
ఆల్రెడీ కేకే కూడా
కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, మేము కూడా అన్నాం నీ సోపతి వద్దని.
కాంగ్రెస్ వాళ్ళు కూడా వద్దన్నారా? అందుకే తల్లి ఉన్నారా?
అంతే. ఎందుకు లాస్ట్కి ఆ దారి పట్టిండు? కొడుకుని ఎందుకు వెనకకి తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు? మా క్యాడర్ లేదు కదా, నిలబెట్టేది ఉండే పది లక్షల మెజార్టీతో గెలిచేది ఉండే.
అంటే
మా క్యాడర్ లేదు పార్టీ కదా. ఈటల రాజేందర్ క్యాడరే లేదా? ఈటల రాజేందర్ వాడు గుర్తుపట్టడే గుర్తుపట్టడా? కేసీఆర్ మీద ఈటల రాజేందర్ గెలవనే లేదా? కే కేసీఆర్ మీద నిలబడ్డాడు గజ్వేల్లా, దమ్మున్న నాయకుడే కదా, పన్నెండు వందల ఓట్లు వచ్చినాయి.
కేటీఆర్ కూడా అంటాడు కదా, మళ్ళా ఈటల రాజేందర్ అత్తడు సాదుకుంటురా చంపుకుంటురా అని డైలాగులు కొడతాడు. ఆయన చేసింది ఏం లేదు ఇక్కడ, మోడీ చేసింది లేదు, మోడీ అంటే ఒక కేడీ అని చెప్పి అంటా ఉన్నాడు కేటీఆర్ అంటాడు.
రెండు వేల పదహారులో ఇప్పుడే స్టేజ్ మీద అన్నాడు, మోడీజీ ఆప్ బహుత్ బడే భగవాన్ హై, తెలంగాణకు ఆపి పూరా దేఖ్నా హై అని కేసీఆర్ మొక్కిండు కదా, కాళ్ళు ఏళ్ళు మోడీవి. మళ్ళా మోడీని ఎట్లా అన్నాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి నాలుగు రోజుల కిందట తిట్టిండు, వారం రోజుల కిందట మెచ్చుకుండు, నాలుగు రోజుల ఈయన మాట మార్చిండు.
బడే బడే బాయ్ అన్నాడు అప్పుడు.
బడే బాయ్ బడే బడే బాయ్ మేరా బడే బాయ్ అన్నాడు. ఏమైంది ఏమైంది చెప్పు. రేవంత్ రెడ్డి మీద తొడగొడుతీవి, రేవంత్ రెడ్డి దగ్గరకు పోతా అంటివి. ఏమాయ్ నీ కథ కార్ఖానా, ఏ గాండు మై సవాలు అన్నావు.
అరే గాంధూ అని తొడగొట్టు.
ఏమో మళ్ళా రేవంత్ రెడ్డి దగ్గరకు వద్దు పోతా అంటివి. రేవంత్ రెడ్డి నీ మాట నీ బట్ట నువ్వు తీసుకోనే అన్నాడా నీ పార్టీలా. అటు బీజేపీకి పోయి ఢిల్లీలో పైన వెళ్ళి నడిపిస్తే ఆడవద్దంటిరి. భద్రారెడ్డిని తీసుకు పోయి కేసీఆర్ దగ్గరకు పోయి అన్నా నేను నిలబడనే ఈటల రాజేందర్ మీద అన్నా నీకు దండం పెడతా, ఆయన మీద నేను ఎప్పుడు నిలబడాలి, నేను ఓడిపోతా అన్నా నీకు దండం పెడతా అన్నటివి. ఆయన మీద మేము ఎప్పుడు గెలవాలన్నా మేము గెలవం, మేము ఓడిపోతామంటివి.
సరే సరే, ఇప్పుడు మన దేశానికి నరేంద్ర మోడీ ఉండాలన్నా ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉండాలన్నా?
మేము కాదన్నా, మేము కాదు చెప్పేది, మొత్తం భారతదేశం చెప్తుంది నరేంద్ర మోడీ రావాలి, నరేంద్ర మోడీ ఈ భారతదేశ దేశాన్ని కాపాడుతాడు, కరోనా నుంచి కాపాడిండు, మళ్ళీ అట్లాంటి నాయకుడిని మేము శ్రీరాముణ్ణి లాంటి నాయకుడిని మేము వదులుకోము, మాకు మోడీజీ కావాలి. ఇదే పార్లమెంట్ మల్ మల్కాజ్గిరి పార్లమెంటరీకి మోడీజీ వచ్చి రెండు సభలలో నాగర్ కర్నూలు జగిత్యాల ఇదే మల్కాజ్గిరి నుంచి చెప్పిండు, క్యా క్యా బై పబ్లిక్ క్యా పబ్లిక్ ఏ మల్కాజ్గిరి కా అన్నాడా లేదా అన్న? రెండు సభలలో నువ్వు క్యాడర్లెస్ పార్టీ అంటున్నావు బిడ్డ.
అరే మో మోడీ మోడీ చేసింది
ఆడా ఏమన్నాడు మోడీజీ ప్రైమ్ మినిస్టర్ ఏమన్నాడు ఏమన్నాడు మల్కాజ్గిరి మే అబాబా బాబా క్యా పబ్లిక్ క్యా పబ్లిక్ ఆరా భాయ్ ఏ పబ్లిక్ మే దేకే దో సభ మే తెలంగాణలోనే అన్నాడు కదా నాగర్ కర్నూలు జగిత్యాల. నువ్వు ఏమన్నా నువ్వు అడుగుతావు,
మోడీ చేసింది మోడీ చేసింది చాలు, ఇక యువకునికి రాహుల్ గాంధీకి అవకాశం ఇద్దాం, జోడో యాత్ర చేస్తాడు దేశమంతా అని చెప్పి.
జోడో రాదుగా చోడో యాత్ర అవుతుంది కానీ చెప్పేది నువ్వు చోడో యాత్ర ఇది చెప్తానే చోడో యాత్ర ఇది.
అరే రాహుల్ గాంధీ
ఇప్పటికే చెప్తున్నా నేను, మల్కాజ్గిరి రిజల్ట్ వచ్చేసింది, దానికి వచ్చేసింది ఐదు లక్షల పై చిలుకు ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాము.
ఈటల రాజేందర్
ఈటల రాజేందర్ గారు ఐదు లక్షల ఓట్ల పై చిలుకుతో గెలుస్తున్నారు. ఈ జోకర్లు మోకర్లుతో మాతో ఏం కాదు. నువ్వు గిట ఈటల రాజేందర్ కి బీజేపీకి క్యాడర్ లేదన్నప్పుడు నీ కొడుకుని ఎందుకు వెనకకు తీసుకున్నావు? నువ్వు కేటీఆర్ నీకు పరిచయం చేసిండు కదా స్టేజ్ల మీద.
కాదు, ఇదే మాట హుజురాలు కూడా మాట్లాడినావు నువ్వు, ఓ భారీ మెజార్టీతో గెలుస్తాడని.
ఏ అరే బార్ సావు బతుకుతా అంటారు, సస్తాడేమో పోనీ నీ అమ్మ అనుకుని పాప హుజూరాబాద్ నీ అమ్మ సస్తాడేమో మళ్ళీ పీడవదా ఈ అమ్మ మేము చంపినట్టయితే హుజురాబాద్ ప్రజలు మాకు పాపం తగులుతుంది మాకెందుకు అని చెప్పి ఏ ఇయర్ రాబాయి నీ అమ్మ అయ్యేది.
ఆయన చంపితే చంపుతాడేమో అని చెప్పి ఆ పాపం మీకెందుకు?
మాకు కూడా మంచి కలిసి వచ్చింది లే ఈ మల్కాజ్గిరి మాకు ఎప్పుడు కలిసి వస్తుంది ఎందుకు తెలుసా? రేవంత్ రెడ్డి కలిసి వచ్చింది, సీఎం అయిండు, మాకు కలిసి వస్తుంది. మా ఈటలు అన్నాడు మంత్రి అయిండు, ఎంపీ ఎవరు చంద్రబాబు నాయుడు కళ్ళ మీద వాడు ఎంపీ తెచ్చుకునే అది చేసి.
మా మల్లారెడ్డి కూడా మంత్రి అయినప్పుడు
అరే నువ్వు మా ఈటల రాజేందర్ వరకు క్యాడర్ వరకు వస్తున్నావు, ఆడ పోయి మైనంపల్లి దగ్గరకు పో. నువ్వు ఐదేండ్లు మంత్రి ఉంటే నేను కాలు పెట్టనీయలే మైనంపల్లి మల్కాజ్గిరిలా, పెట్టనిచ్చిండా పెట్టనిచ్చిండా? ఒక్క శంకుస్థాపన ఒక్క రిబ్బన్ కటింగ్ చేసినావా మైనంపల్లి ఉన్నన్ని రోజులు? ఇప్పుడు క్యాడర్ లేస్ వాడు.
నీ భద్రారెడ్డి నిలబడితే తెలుస్తుండే క్యాడర్లెస్ పార్టీ.
సరే, ఓవరాల్ గా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మాజీ ముఖ్య ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది. అంటే లిక్కర్ అంటే ఇంగ్లీషు, తెలుగు వాటిలో సారా దందలా అరెస్ట్ అయింది. ఎట్లా చూస్తున్నారు, ఏమంటున్నారు?
అన్న అది ఒక విధంగా అది కోర్టులో ఉంది వ్యవహారం. అయినా చెప్తున్నా, ఒక ఆడపిల్ల ఉండి ఇట్లాంటి వ్యవహారం చేయడం తెలంగాణకి ఆడపడుచులకు సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు ఒక సీఎం కూతురు ఉండి ఇక్కడ సరిపోక మళ్ళా ఢిల్లీ ఢిల్లీకి పోయి లిక్కర్ స్కామ్ చేయడం తెలంగాణ ఆడపడుచుల పరువు తీసేసినావమ్మా.
అంతే.
అంతే.
పాపం ఆయన ముఖమే చూపిస్తలేడు కేసీఆర్
నా మాకు బా మాకు బాధ అవుతుందమ్మా. నేను పోలీస్ జీప్లో కూర్చొని తీసుకోని వ్యాన్లో తీసుకోతుంటే నాకైతే బాధ అనిపించింది అన్న. నేను బీజేపీలో ఉన్నా, నేను బాధపడ్డా రెండు నిమిషాలు.
కవిత కోసం. పాపం ఆడపిల్ల కదా,
ఎందుకన్నా అంటే అరే తండ్రి సీఎం ఉన్నప్పుడు నీకు ఎందుకమ్మా పరాయి స్టేట్లో పోయి చేసుకోవడం?
బొచ్చడి బిజినెస్లు ఉన్నాయి.
ఏ అమ్మ ఒక ఎకరం చేసుకుంటే మొన్న చేసుకోలే, గచ్చిబౌలిలా ఉచ్చిబౌలిలా వంద వంద కోట్లకి ఎకరం వెంకటరామరెడ్డికి రెడ్డికి ఇయ్యలే. మా ఇప్పుడు మళ్ళీ టికెట్ ఇచ్చారు మెదక్, ఆడు కూడా రేపు వద్దంట టికెట్ రాసుకోను, అది వద్దనకుంటే నన్ను అడుగును. కావి అట్లయితే రాసిర్రు, ఆమె వెంకటరామరెడ్డి కూడా రాస్తాడు, నాకు వద్దు నాయనా నీ టికెట్.
అందరూ నీ మాటలేని వాళ్ళు నిజంగానే అర్థం అంటున్నారు.
నేను అంటారు కదా వెంకటరామరెడ్డి నాకు వద్దు నాయనా ఇక నీ టికెట్ వద్దు, నేను ఇంట్లో కూర్చుంటా కదా పైసలు ఖరాబ్ చేసుకొని నేను అంటాడు. అంతే.
రైట్ రైట్, thank you. మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ.
నరేంద్ర సెంట్రల్లా ఢిల్లీలా నరేంద్ర మోడీ, మల్కాజ్గిరిలా ఈటల రాజేందర్ రాసి పెట్టుకో, మలానా పలానా రోజు మళ్ళా చెప్తా నీకు, గుర్తు పెట్టుకో.
Thank you.